కేరళ వయనాడ్లో సహ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయితే వర్షాలు, బురద నిండిపోవడంతో సహాయక చర్య సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. దీంతో భారీ వర్షం మధ్య సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. K S D M A, N D R F, Indian Air Force అగ్నిమాపక బృందం సహాయక చర్యలు చేపట్టాయి. అటు సమీపంలోని ప్రాంతాల నుంచి అదనపు బృందాలు సైతం వయనాడుకు చేరుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. అయితే మెప్పాడి రీజియన్లో ఈ వేకోజామున కొండ చర్యలు విరిగిపడ్డాయి. అర్ధరాత్రి ఒంటి గంటకు, ఆ తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటలకు రెండుసార్లు కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటివరకు నలభై మూడు మందికి పైగా మృతి చెందారు. చనిపోయిన వారిలో ముగ్గురు చిన్నారులు, ఓ విదేశీ టూరిస్టు ఉన్నట్లు గుర్తించారు. ఇక మట్టి దిబ్బల కింద పన్నెండు వందల మంది చిక్కుకుని ఉంటారని అధికారులు భావిస్తున్నారు. ఇక డెబ్బై మందికి మెప్పాడిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇక వంతెన కూలిపోవడంతో అతమల, చుర్మల రాకపోకలు నిలిచిపోయాయి. ఆయా గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు.
ഉള്ള ആളുകളെ രക്ഷപ്പെടുത്താൻ വേണ്ടിയിട്ട് തെങ്ങ് വലിച്ച് പാലം പോലെ ഇട്ടിട്ടാണ്.
కేరళ వయనాడ్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయితే వర్షాలు, బురద నిండిపోవడంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. దీంతో భారీ వర్షం మధ్య సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కార్తిక్ లైవ్లో అందిస్తారు. Karthik,
Yes sir, right Santosh. నిన్న సాయంత్రం వరకు కూడా అదొక అందమైనటువంటి గ్రామాలని చెప్పాలి. చురల్మల కావచ్చు, అత్తమల, ఏదైతే ముండక్కై, ఈ నాలుగు మూడు నాలుగు గ్రామాలు కూడా అత్యంత అందమైనటువంటి ప్రదేశాలు. ప్రస్తుతం అక్కడ గ్రామాలు అనేది లేకుండా పోయినాయి. ఉళ్ళు ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా ఏదైతే ఏదో పైనుంచి వచ్చినటువంటి కొండ చర్యలు కావచ్చు, ఆ రాళ్ళ తాకిడికి కావచ్చు, ఉన్నటువంటి వరద ప్రవాహానికి కావచ్చు, మొత్తం కూడా కొట్టుకోపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అక్కడ గ్రామాలు ఏమీ కూడా లేనటువంటి పరిస్థితి. మొత్తం మట్టి దెబ్బలే ఉన్నాయి. వాటి కిందే చాలా వరకు ఇల్లులు ఉన్నాయి. మొత్తం కార్లు అన్నీ కూడా కొట్టుకోపోయినటువంటి పరిస్థితి. దాని కిందే వందలాది మంది, సుమారు పన్నెండు వందల మందికి పైగా కూడా ఇంకా కూడా అక్కడే ఇంకా మట్టి దెబ్బల కిందే ఏదైతే రాళ్ల కింద ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే సహాయ చర్యలు అయితే అత్యంత వేగంగా కేరళ ప్రభుత్వం అయితే చేస్తుంది. మృతుల సంఖ్య మాత్రం గంట గంటకు పెరుగుతూనే ఉందని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు కూడా దాదాపు నలభై మూడు మంది చనిపోవడం కూడా జరిగింది. అత్యంత ఘోరమైనటువంటి ప్రమాదంగా కూడా చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే తరహాలో కొండ చర్యలు విరిగిపడినటువంటి పరిస్థితి. దాని తర్వాత తాత్కాలికంగా కొన్ని ఏదైతే ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా అవేవి కూడా ప్రస్తుతానికి ఉన్నటువంటి వరద ప్రవాహానికి ఏవి వర్కౌట్ కాలేదని చెప్పాలి. దాని కారణంగా అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో ఒకసారి, నాలుగు గంటలకు ఒకసారి, ఆరున్నర గంటల ప్రాంతంలో ఒకసారి, ఇలా మూడు సార్లు వరుసగా కొండ చర్యలు పైనుంచి పడ్డం కారణంగా ప్రమాద తీవ్రత అనేది పెరిగింది. వందలాది మంది వివిధ గ్రామాల్లో, ఈ నాలుగు గ్రామాల్లో కూడా కొండ చర్యల కింద ఉన్న ఉండిపోయినటువంటి పరిస్థితి. మొత్తం కూడా కేరళ డిజాస్టర్ మేనేజ్మెంట్ మొత్తం కూడా ఇటు పోలీసులు, ఇటు ఫైర్ సిబ్బంది, ఇటు ఇండియన్ ఆర్మీతో పాటు ఆర్మీ కూడా రంగంలోకి దిగినటువంటి పరిస్థితి. ఓవైపు ఎన్డీఆర్ఎఫ్ టీంలు ఎప్పటికప్పుడు కూడా అత్యంత ఏదైతే పెద్ద పెద్దగా ఉన్నటువంటి రాళ్ళన్నింటిని కూడా, బండరాళ్ళన్నింటినీ కూడా తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాటన్నింటినీ కూడా తొలగించాలంటే ఏదైతే భారీ క్రేన్లు అవసరం, అవన్నీ కూడా రావాలంటే కూడా రానటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి క్రమంలో మొత్తం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో పాటు ఇతర అధికారులందరూ కూడా శ్రమించి వాటన్నిటిని కూడా తొలగించి ఎవరైతే లోపల ఉన్నారో, మట్టి దిబ్బల కింద చిక్కుకుపోయి ఉన్నారో, రాళ్ల కింద ఉన్నారో వారందరినీ కూడా బయటకు తీసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏదైతే ఇప్పటి వరకు కూడా నూట పది మంది వరకు కూడా రెస్క్యూ టీం కాపాడటం కూడా జరిగింది. అయితే చాలా మందికి కూడా చేతులు మొత్తం నలిగిపోయి ఉన్నాయి, కాళ్ళు నలిగిపోయి ఉన్నాయి. అత్యంత హృదయ హృదయకరమైనటువంటి దృశ్యాలన్నీ కూడా అక్కడకు మనకు కళ్ళ ముందరే కనపడుతుందని చెప్పాలి. అంతటి బాధాకరమైనటువంటి పరిస్థితి ప్రస్తుతం వైనాడులో కనపడుతుంది. ఎటు చూసినా కూడా మొత్తం కూడా ఏదైతే నిర్మానుష్యమైనటువంటి ఆ ప్రాంతంగా మారిపోయింది. ఒకప్పుడు నిన్నటి వరకు కూడా గ్రామాలుగా ఉన్నటువంటి ఆ ప్రాంతం మొత్తం కూడా ఇప్పుడు ప్రస్తుతం ఏమీ లేకుండా వరద ప్రవాహంతో రాళ్లతో నిండిపోయింది. ప్రస్తుతం ఆ రాళ్ల కిందే చిక్కుకున్నటువంటి ఈ యొక్క వందలాది మందిని కూడా బయటకు తీసేటువంటి ప్రయత్నాలు అయితే అత్యంత వేగంగా కేరళ ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే ప్రధానమంత్రి పినరయి విజయన్తో మాట్లాడడం కూడా జరిగింది. రాహుల్ గాంధీ, ఎంపీగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ కూడా ఫోన్ చేసి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు ఏదైతే పినరయి విజయన్కి సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి కేడర్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో పనిచేయాలంటూ కూడా సహాయ చర్యల్లో పాల్గొనాలంటూ కూడా కోరడం కూడా జరిగింది. మరోవైపు బీజేపీ నేతలు కూడా అక్కడికి చేరుకుని కార్యకర్తలందరూ కూడా సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరికి వారు వారికి తోచినంతగా అక్కడ ఉన్నటువంటి బండరాలను ముఖ్యంగా తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాటి కింద మట్టి దెబ్బలు అనేది పైనుంచి వచ్చినటువంటి మట్టి కింద వందలాది మంది చిక్కుకున్నట్టుగా ఉన్నారు. వారందరినీ కూడా బయటకు తీసేటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మెడికల్ టీమ్స్ అనేది ఏదైతే వైనాడుకి చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగైదు జిల్లాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా నేరుగా ఏదైతే వైనాడుకే పంపడం కూడా జరిగింది. ఏదైతే ఈ చూరల్మల కావచ్చు, అత్తమల, ముండక్కే ఈ గ్రామాల్లో పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగినటువంటి క్రమంలో ఆయా చోట్లకి నేరుగా వెళ్తూ ఉన్నారు. ఏదైతే మెడికల్ క్యాంపులు అనేది దూరంగా పెట్టకుండా ప్రమాదం ఎక్కడైతే జరిగిందో అక్కడే అక్కడికే వైద్యులను కూడా తీసుకువెళ్తున్నారు. ఎందుకంటే శ్వాస ఆడనటువంటి పరిస్థితి ఎక్కువ మందికి ఉంది కాబట్టి ఆక్సిజన్ సిలిండర్ల సహాయాన్ని ఎక్కువగా ఎక్కువ మొత్తంలో తీసుకుని వెళ్ళి మరి ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఆక్సిజన్ అందించి వారి ప్రాణాలను కాపాడే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఒక హృదయ విదారకమైనటువంటి పరిస్థితి అక్కడ ఉందని చెప్పాలి. అయితే ఇప్పటికీ పూర్తి స్థాయిలో వర్షం, భారీ వర్షం ఉదయం నుంచి కురుస్తూనే ఉంది. దానికి తోడు వాతావరణ శాఖ ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ అనేది కూడా జారీ చేసినటువంటి నేపథ్యంలో సహాయ చర్యలకు మాత్రం భారీ ఆకంఠమే కలుగుతుందని చెప్పాలి. దాని కారణంగా వర్షం కారణంగా ఏదైతే పైనుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహం అనేది అంతకంతకు పెరుగుతుంది. దాని కారణంగా సహాయ చర్యల్లో పూర్తి స్థాయిలో జరగట్లేదనేటువంటి ఆ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, ఆర్మీ కావచ్చు, పూర్తి స్థాయిలో రంగంలోకి దిగి మొత్తాన్ని కూడా ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో చిక్కుకున్నటువంటి వారందరినీ కూడా కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలా ఇప్పటి వరకు కూడా నూట పది మంది వరకు కూడా కాపాడే ముప్పాడ ప్రభుత్వ ఆసుపత్రితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా పూర్తి స్థాయిలో ఈరోజు మొత్తం మెడికల్ ట్రీట్మెంట్ అంతా కూడా వీళ్ళకే అందించేలాగా కూడా పినరయి విజయన్ ఆదేశించినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. ఈ రకంగా పరిస్థితి అయితే అత్యంత దారుణంగా ఉంది. సో మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా కేరళలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు జిల్లాల పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా అక్కడికి చేరుకుని సహాయక చర్యల్లో అయితే పాల్గొంటూ ఉన్నారు. Santosh.
Right, thank you Karthik. అటు ఈ ఘటనపై ప్రధానమంత్రి మోడీ స్పందించారు. వాయనాడ్లోని కొన్ని ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడడం బాధ కలిగించిందంటూ ట్వీట్ చేశారు. బాధితులకు సహాయం చేయడానికి ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్నట్టు తెలిపారు. అదేవిధంగా వాయనాడ్ విపత్తులో మరణించిన వారికి మోడీ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. పీఎంఎన్ఆర్ఎఫ్ నుంచి మరణించిన వారికి రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇక వాయనాడ్ ఘటనపై స్పందించారు లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. మెప్పాడిలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డం తీవ్ర వేదనకు గురిచేసిందన్నారు. తమ వాళ్లను కోల్పోయిన కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు ట్విట్టర్ ద్వారా తెలిపారు. అటు రెస్క్యూ, రిలీఫ్ ఆపరేషన్లలో అడ్మినిస్ట్రేషన్కు సహాయం చేయాలని తాను యూడీఎఫ్ కార్యకర్తలందరినీ కోరుతున్నట్లు చెప్పారు.